ఒకసారి ఈ వీడియో చూడు. పదేళ్ళ నుంచి సిగరెట్ తాగుతున్నా, ఇరవై ఏళ్ళ నుంచి మందు తాగుతున్నా, నాకేమైంది, ఏం కాలే, నేను చాలా మంచిగా ఉన్నా, ఇవన్నీ చెప్పేటోడు మస్తుగా చెప్తారు అని చెప్పి అనుకుంటారు. నీకు ఇప్పుడు ఏం కాదు, యవ్వనం మీద ఉండి ఉడుకు రక్తం మీద ఉన్నప్పుడు నీకు అర్థం కాదు. నీకు అర్థమయ్యే వరకల్లా నువ్వు హాస్పిటల్ దవాఖానా బెడ్ మీద ఉంటావు, చేతులు కాలినాక ఆకులు పట్టుకుని ఏం లాభం ఉండదు. నీ వ్యసనాలకి నీ పానం ఖరాబ్ చేసుకున్నావు అంటే సరే, అది నీ ఇష్టం. నిన్ను కట్టుకున్న పాపానికి, నీ కడుపులో పుట్టిన పాపానికి నీ పెళ్ళాం పిల్లలు ఏ పాపం చేసుకుర్రా? ఒక మాట గుర్తుపెట్టుకో, నువ్వేం సంపాదించకున్న అవసరం లేదు, కానీ నీ వ్యసనాలకు నీ కిడ్నీలు లివర్లు ఖరాబ్ అయ్యి హాస్పిటల్ బెడ్ మీద ఉండి అప్పులు తీసుకొచ్చి మరీ నీ దవాఖానా బిల్లులు కట్టి నువ్వు చచ్చిన తెల్లారి అప్పులు తీరవలేక వాళ్ళు చచ్చేంత వరకు తీరుపుతారు చూసినావా, అప్పుడు అనిపిస్తుంది ఎందుకు పుట్టినాం రా ఈయన కడుపులో అని. అంత దాకా మాత్రం తెచ్చుకో.